మీకు ఏం జరిగింది మొత్తం స్పష్టంగా చెప్పేసి.
ఇప్పుడు అల్లూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, ఆయన ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా మ్యారేజ్ జనవరి 1 అయింది, ఆయన బర్త్డే రోజు. తర్వాత ఇంకో అమ్మాయి వర్షిణి అనే అమ్మాయిని జనవరి 13 చేసుకున్నా అన్నాడు. మరి ఫస్ట్ భార్య నేను ఉండంగా ఇంకో అమ్మాయిని ఎట్లా చేసుకుంటాడు? ఇట్లా ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో తను ఆడుకుంటాడు. అందుకే నేను ఇది ఆగాలని నేను ముందుకొచ్చాను. దయచేసి మీ మీడియా వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ కానీ అతని స్టెప్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఏమని చెప్పాడు ఫస్ట్?
ఏమని ఫస్ట్ మీతో ఏం మాట్లాడారంటే మీరు తనకెలా కాంటాక్ట్ అయ్యారు ఫస్ట్ అసలు?
అంటే నేను ఒక భక్తి పరంగా ఉన్నా కాబట్టి తనని కాంటాక్ట్ నేను అయ్యాను. అయిన తర్వాత మా మధ్యన మంచి క్లోజ్నెస్ పెరిగింది ఫస్ట్. ఆ తర్వాత అది కాస్త ఈ పెళ్లి దాకా వచ్చేసింది. పెళ్లి చేసేసుకొని ఏదో సేవ, ఒక ఆశ్రమం పెట్టి ఒక సేవ చేసుకుంటూ ఉండిపోవాలని అనుకున్నాము. దానికి ప్రిపేర్ కూడా అయ్యాము. చాలా చోట్ల ల్యాండ్స్ కూడా వెతికాము, కానీ మేము తీసుకోలేకపోయినాం. ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద నిలబడడు. రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటది. అట్లా ఈ లోపు ఈ వర్షిణి అనే అమ్మాయి టాపిక్ వచ్చింది. నేను అడిగాను, అడిగితే ఏమన్నాడు, తను నాకు కూతురు అవుతది, నేను తనకి గురువుని అవుతాను ఏదేదో చెప్పుకుంటూ వచ్చిండు.
అప్పటికే వర్షినికి తనకి సంబంధం ఉందా?
అది నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మీ న్యూస్ వాళ్ళ ద్వారానే చూసాను.
ఓన్లీ వీడియోస్ చూడడం వల్లనే ఇప్పుడు అఘోరి గురించి మీకు తెలియడం జరిగింది.
నేను తెలుసుకున్నాను. అంతే, అంతవరకు తన నా దగ్గర అన్ని దాచిపెట్టాడు.
అప్పటిదాకా మీతో ఫోన్లు మాట్లాడడం,
అప్పుడప్పుడు చేస్తున్నాడు, నాతో ఫోన్ మాట్లాడుతూనే ఉండే. కానీ ఇప్పుడు గత ఒక 20 డేస్ అంటే మార్చి ఎండింగ్ లో ఏంటంటే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకెప్పుడు నువ్వు మళ్ళీ నా లైఫ్ లోకి రాకని చెప్పేసి
అంటే మీరు కూడా ఒక అమ్మాయే మొన్న వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా?
బ్లాక్ లో పెట్టేశాడు.
ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడని చెప్తున్నాను నేను.
ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా
ఆ తాళి చూపి అమ్మా, తాళి చూపి, అది ఎక్కడుందా తాళి?
లేదు, తాళి ఉన్నాయి ఆయన దగ్గర, కానీ నేను
ఇప్పుడు మీడియా ముఖంగా చెప్పేది ఏంటంటే ఆ అమ్మాయి
ఒకటి వినండి, తన మెడలో నేను చెప్తున్నాను, తన మెడలో వెండి తాళి ఉంటది. మీరు చూసారా, అఘోరి మెడలో వెండి తాళి ఉంటది. అది నా మెడలో తాళే. నా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు మార్చి 10th రోజున. నా దగ్గరకు వచ్చి నా తాళి నాకు ఇచ్చేసి తీసుకున్నాడు.
ఇది కట్టి పట్టుకో అమ్మా.
లేదు, మనం పట్టుకుందాం అమ్మాయిని. ఇది తాళి కట్టింది. ఈ తాళి కట్టడం చేత ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు. ఇది మెడలో వేసాడు.
అది కూడా కాదు, తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో నన్ను ఏంటి వచ్చి నా తాళి నాకు ఇచ్చేసాను చేసి తీసుకెళ్లిపోయాడు.
చూపించమ్మా.
అప్పటికి ఆ అమ్మాయికి ఈ అఘోరికి పెళ్ళైందనే విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు. ఆ తర్వాత నేను గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నంబర్ బ్లాక్ లో పెట్టిండు, రెస్పాండ్
కానీ ఒకటమ్మా, ఇప్పుడు సరే మీరు భక్తి పారవశంలో ఉన్నారు, మీరిద్దరు కలిసి సమాజానికి ఏదో చేయాలనుకున్నారు.
నేను మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు.
ఎందుకు ఒప్పుకున్నారు అసలు పెళ్లి చేసుకోవాల్సిన?
పెళ్లి అంటే నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేమేదో లవర్స్ అని చెప్పేసి మేము సహజీవనం చేస్తామని అలాంటి ఉద్దేశము నాకు లేదు. నాకేంటంటే నాకు ఇప్పుడు కాదు, తను కలవక ముందే నాకు ఒక ఆశయం ఉండే, ఒక ఆశ్రమం పెట్టాలి, గోమాతలని గాని ఏదన్నా వృద్ధులని గాని ఇలా చూసుకోవాలని నేను, మా మామయ్య, మా అన్నయ్య మేము ఒక కమిటీగా అనుకున్నామా. సో ఈయన కూడా సేమ్ నాకు అనుకూలంగా మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను.
ఎక్కడ కలిసారు మీరిద్దరు ఫస్ట్ టైం?
పరిచయం ఎట్లా?
మాది పరిచయము
అంటే ఈవిడ ఈ అమ్మాయి కొంచెం సెక్యూర్ గా ఉంటుంది, వాళ్ళ మామగారు ఆలోచించాలి.
సో నేను ఆ ఊర్లో నేను ఏం
ఈయన ఆయన మామ
అంటే ఎలా పరిచయం అయిందనేది తెలుస్తుంది.
ఆయన కొంచెం సెక్యూర్ ఫీల్ అవుతుంది. నేను చెప్తాను, వివరాలు నాకు చెప్పింది ఆవిడ. ఇప్పుడు మనం చేయాల్సిన పని కూడా అదే. ఇప్పుడు మనందరం ఇలా ఎగబడితే అమ్మాయికి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది కదా.
ఫస్ట్ భార్య
కాబట్టి మీరందరూ ధర్మ ప్రయత్నం చేయడం చాలా
మీరు ఏం కోరుకుంటున్నారు అమ్మ? మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏం లేదు, శిక్ష పడాలి.
న్యాయం ఏం కోరుకుంటున్నారు
ఇంకో అమ్మాయి నాలాగా ఇప్పుడు ఆ వర్షిని అమ్మాయి కూడా ఏంటంటే తను చిన్న పిల్ల.
అది
సో తను ఏంటంటే తను లవ్ చూపిస్తాడు. ఎలా అంటే ఇక అది ఒక మీ నిజమైన ఆయన అంటాడు కదా అంగం అంగం అని, అంగం ఉన్నోళ్ళు కూడా చూపెట్టలేనంత ప్రేమ చూపిస్తాడు.
మీరు కూడా చూపించారు
కూడా 3 నెలలు అవుతుంది. 3 నెలల్లో మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు? ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నాము మేము నిజంగానే మాకు పెళ్లి అయిపోయిందని చెప్పేసి వచ్చిన తర్వాతనే మీరు ముందుకు వచ్చారు కదా.
నాకు 15 డేస్ బ్యాకే తెలిసింది. వర్షిని అనే అమ్మాయి 15 డేస్ బ్యాకే తెలిసింది.
జనాలు కూడా మిమ్మల్ని నమ్మాలంటే మీరు వాళ్ళకి అంటే ఇది నిజం, ఇది జరిగిందని చెప్పేసి మీరు ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలు రిసీవ్ చేసుకోగలుగుతారు.
సపోర్ట్ చేయగలుగుతాం.
నాకు వర్షిని అమ్మాయితో తిరుగుతున్నాడన్న సంగతి జస్ట్ నాకు 15-20 డేస్ బ్యాకే తెలుసు.
అంటే అంతకు ముందు నుంచి కూడా మీడియాలో వస్తుంది కదా, మీరు చూడలేదా?
నాకు తెలీదు. నాకు ఆ అమ్మాయి తోటి నేను అంతకుముందు నేను ఇది పట్టించుకోలేదు. జస్ట్ 20 డేస్ బ్యాక్ ఈ వర్షిని అమ్మాయి బయటకు రావడము, ఆ తర్వాత ఆమెను పట్టుకొని తిరగడము, అదంతా నేను అడిగాను.
మీ దగ్గర
కానీ పెళ్లి అనేది ఈ మధ్యన రిలీజ్ చేసిండ్రు కదా, అందుకే నేను ముందుకు వచ్చాను.
ఇంకేమైనా
సింపుల్, అది బెటర్ అమ్మ. ఒక్క రికార్డింగ్ వినిపించేస్తే
ఏదైనా రికార్డింగ్ అయినా
ఎందుకంటే నిజంగా మీరు భార్య అని చెప్పడానికి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించండి.
నా దగ్గర వాయిస్
ఒకటి ఏదైనా
నేను పంపిస్తాను. ఇలా ఇలా ఇలా
అగోరి డైరెక్ట్ గా
అంటే
వాళ్ళని బాధ పెట్టే అంత చీప్ క్యారెక్టర్ నాది కాదు. సో నేను అడిగిన దానికి అన్నిటికీ నేను ఇవ్వలేను. అమ్మాయి కూడా తెలుసు నాకు తనతో పెళ్ళైందన్న సంగతి.
ఒకటమ్మా, ఒకటి
అమ్మాయిని ఇబ్బంది పెట్టకండి ఇక, చాలే.
ఇబ్బంది పెట్టాలని కాదు గురువు గారు. ఇప్పుడు
ఇప్పుడు ఈ అమ్మాయి కొంచెం పరువుగా ఆలోచిస్తుంది కాబట్టి మనం కూడా ఛానల్ వాళ్ళం చేయాల్సింది కూడా అదే తల్లి.
ఇప్పుడు మీరు ఏంటంటే ఒకటంటే ఒకటేస్తారు, అది నాకు తెలుసు.
ఒకటంటే ఒకటి ఎవరు వేయరమ్మా. నువ్వు అమ్మాయిని కాపాడడానికి వచ్చినావు అని అంటున్నావు.
నా ఒపీనియన్ చెప్పాను. ఆ అమ్మాయినే కాదు, ఆ అమ్మాయి కాదు, ఇంకే అమ్మాయి తన జోలికి వెళ్ళొద్దని చెప్పేసి నేను ముందుకు వచ్చాను.
సరే, అమ్మాయిలందరినీ కాపాడడానికి వచ్చాను అంటున్నావు కదా.
అది కూడా గురువు గారి.
ఇప్పుడు ఈ అమ్మాయికి మనం అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే ఆవిడ ఎక్కడికైనా సిద్ధం, శ్రీనివాస్ విషయంలో న్యాయం చేయాలి, ఆయనని ఆపాలి అంటుంది.
మేము కూడా అదే కదా అడుగుతున్నాము.
ఆ అమ్మాయి కూడా అదే చెప్తున్నది. ఇప్పుడు ఆయనను ఆపాలి కదా, మన ఉద్దేశం ఏంటంటే ఆయన ఇలాంటి పనులు ముందు చేయొద్దు, చేయకూడదు.
ఇంకా చేయొద్దు,
దానికి ఆ అమ్మాయి కూడా ముందుకు వచ్చింది,
ఆగిపోవాలి. ఆ అమ్మాయి కూడా వచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉంటే హ్యాపీ అంతే.
అదొకటి.
ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని.
అది ఆవిడ అడుగుతుందంటే ఎవరికి వాళ్ళు సనాతన ధర్మం అని పేరు పెట్టుకొని ఇలా తిరిగి అఘోరా అని అదని ఇదని చెప్పేసి అందరిని మోసం చేయకూడదు, నాగా వేరే వాళ్ళు బాధపడకూడదు అని ఆవిడ. కాబట్టి ఆ అమ్మాయిని కూడా మనం విలువ చేయాల్సిన అవసరం ఉంది.
నేను ఒక మంచి ఫీల్డ్ లో ఉండి నేను వచ్చిన అంటే అది కూడా 2 days back ఆమె రివీల్ చేసింది కాబట్టి నేను వచ్చాను అంతే. తనకు కూడా తెలుసు నేను వస్తానని.
ఇప్పుడు మేము కూడా నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదమ్మా, జస్ట్ అసలు ఆడవాళ్ళు వాడిని ఎట్లా నమ్ముతున్నారు అన్నది క్వశ్చన్ చేయడానికి వచ్చాం.
మీరు ఒక మీరు ఒక 15 days ఆయనతో ఉండండి, ఆటోమేటిక్ గా మీరు కూడా చేంజ్ అయిపోతారు.
మీకు ఏ మాయ మాటలు చెప్తున్నారు, ఎట్లా నమ్మిస్తున్నారు అని. ఏంటండి?
అట్లుంటది.
అదే ఏ మాటలు చెప్తున్నాడు అని అడుగుతున్నా.
అంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఆమె వెళ్ళిపోతుందంట. ఒక్క నిమిషం ఆగండి, ఎందుకు అర్థం చేసుకుంటారు? ఆమె వెళ్ళిపోతుంది.
తాళి కట్టినప్పుడు జనవరి 1 హ్యాపీ బర్త్డే కేక్ వస్తాను వచ్చిండు. అయితే ఈ తల్లి కొన్ని విషయాలు నాకు దాచిపెట్టింది.
అంకుల్ ఇక్కడ ముందుకు రండి.
ఏం చెప్పిందంటే తల్లి మాట్లాడుతున్నాను. అయితే ఏం చెప్పిందంటే హ్యాపీ బర్త్డే కేక్ వస్తాను వచ్చిన తర్వాత ఈమె అవి ఒక దండలు అవి చూపెట్టినాం కదా, అవి వేసింది. అదే గిట్ల వేస్తారు కానీ ఇంకోటి చాయ్ నుగ్గే పసుపు కొమ్మ ఎందుకు కడతారు, ఏమైంది తల్లి ఇదంటే మా అమ్మాయి నేను తర్వాత చెప్తున్నాను అన్న తర్వాత కొన్ని విషయాలు ఈ అమ్మాయి కూడా భయపడి దాచిపెట్టింది. తర్వాత నాకు చెప్పేసింది. చెప్పేసిన తర్వాత యూట్యూబ్లో ఇక ఇట్లా చూసి ఈమె మామయ్యకి ఇట్లా అయిందట అట్లా అయిందట అంటే నేను కూడా చూసిన. ఎందుకంటే నేను ఎక్కువ సెల్లు చూడను, పని నేను చూసుకుంటే వెళ్ళిపోతాను.
అంటే ఇప్పుడు తన అఘోరి అని మీకు తెలిసిన తర్వాత ఇలా మీ మేనకోడలికి పెళ్ళైందని అది మీరు ఎట్లా ఎట్లా ఒప్పుకున్నారు?
చూసి తల్లి
దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకున్నారు?
ఆ తల్లి అదే ఆమె భయపడి కొన్ని దాచిపెట్టిందని నేను చెప్తున్నాను కదా, నాకేం చెప్పలే. తర్వాత ఇదేంటి ఇది పద్ధతి అంటే ఆ మామయ్యకి ఇట్లా జరిగింది అంటే మరి అసలు మొగోడే కాదు కదా, ఒక అమ్మ రూపాయలు అంటే అదే నాకు కూడా కొన్ని చెప్పిండు. ఏంటంటే మనం ఒక ఆశ్రమం పెడతా, అలా గోశాల పెడదాం, ధర్మం కోసం పోరాటం చేద్దాం అని చెప్పిండట. అని మాయ మాటలకి మే మోసపోయింది. ఇది జరిగింది తల్లి.
అసలు పెళ్లి ఎక్కడ చేసుకున్నారు వీళ్ళు?
ఇక్కడ
కొండగట్టులో వేసుకున్నారట.
కొండగట్టు
హనుమాన్
హనుమాన్ టెంపుల్ తల్లి.
వాళ్ళు చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు చెప్పింది మీ మేనకోడలు మీకు?
మాకు 2 రోజులైంది తల్లి.
2 రోజుల తర్వాత. అప్పటికి మీ ఇంటికి ఎప్పుడన్నా అఘోరి రావడము, మాట్లాడము, సో నేను పెళ్లి చేసుకున్నాం నిజమే అని చెప్పడం జరిగిందా ఏమైనా?
నేను ఫోన్ చేసి ఇదేం సంగతి అంటే కొన్ని రకాలుగానే ఆయన మెంటల్ గా కొంచెం వెరైటీగా ఉన్నాడు. అది కానీ
అయినా కాదు కదా, ఆమె కదా.
అంటే మీరు మాట్లాడారా
మాట్లాడిన తల్లి, మాట్లాడిన.
మాకు కూడా ఒకటి
ఇది ఏంది అంటే చిన్న పిల్లలు కదా, నేను ఆడపిల్లల్ని సంతోష పెట్టుకుంటూ పోతా అంటే షార్ట్ కట్ ఇదే చెప్పేసింది.
ఇప్పుడు ఆయనే మొగైనా అని కాదని తెలిసిన తర్వాత, ఆడామని తెలిసిన తర్వాత మీరు ఎట్లా ఎట్లా రానిచ్చారు, ఎట్లా ఒప్పుకున్నారు?
సరే మిగతా ఏమైనా ఉంటే తల్లి, తల్లి అదే కదా మేము కోపం చేసినా కదా తల్లి, మేము కోపం చేసిన తర్వాత ఇక అప్పటి నుంచి నాకు కాంటాక్ట్లో ఖర్చు లేదు.
ఇది ఎంతవరకు?
నేను ఈ అమ్మాయితో కూడా కొన్ని రోజులు సెల్ కూడా మాట్లాడలే.
కాదండి, ఇది అఘోరి, ఇది పెళ్లి కాన్సెప్ట్ ఏంటిది? ఆయనకే అంటే ఆయన అబ్బాయి కాదు పెళ్లి చేసుకోవడానికి, ఇది మోసం చేయడానికి ఆయనే ట్రాన్స్జెండర్ గా మారడం జరిగింది. తర్వాత ఈ పెళ్లి కాన్సెప్ట్ ఏంటిది? మీరు ఎలా ఒప్పుకుంటారు దీనికి?
అదే అదే
ఏంటిది?
ఇప్పుడు తెలియకుండా
స్వామి, ఇప్పుడు నేను ఏం చెప్తున్నా, నాకు తెలియకుండా జరిగింది. నేను అడిగితే ఏంటిది ఈ దండలేసుకున్నాడు ఓకే, నువ్వు పుట్టినరోజు ఇక్కడ దేవుని గుడిలో నువ్వు ఈ దండలేసు అవి ఓకే, మరి పసుపు కొమ్మ ఏంటిది అని అడిగితే మామయ్య నేను తర్వాత చెప్తానులే అని అన్నది. అంటే వీళ్ళు ఏదో ఉంది. అప్పటి నుంచి నేను ఒక 2-3 రోజులు ఈమెతోటి మాటలు కూడా పనిచేసి.
ఇప్పుడు వీళ్ళు కలిసి ఎన్ని సంవత్సరాల నెలల?
జనవరి నుంచి
ఇప్పుడు ఏం కోరుకుంటుంది ఆమె?
December 31 అయిపోయిన తెల్లారితే జనవరి 5.
మీ కోడలు ఏం కోరుకుంటుంది ఇప్పుడు?
ఆమె కోరుకునేది ఒకటే స్వామి, మీకు అందరికీ దయచేసి ఒకటే మాట చెప్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మీ మీడియా వాళ్ళు కానీ ఆమెకు ఆ సీఎం గారికి కూడా ఇక అందరికి చేతులు జోడించి నమస్కరించి ప్రార్థిస్తున్నా. ఆమె ఇప్పుడు ఈ అమ్మాయికి ఇట్లా జరిగింది, ఇంకో అమ్మాయి యూట్యూబ్లో చూసినాం, ఆమె కూడా ఇట్లా జరిగింది. ఇట్లాంటి ఆడపిల్లలకి ఇంకా ముందు ముందు అది జరగద్దు, ఆమెకి కఠినమైన శిక్ష మాత్రం పడాలి.
ధర్మరక్షణ,
ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడితే మనకి కాపాడదు అంటే మేము ధర్మంగానే ఉన్నది ఆ అమ్మాయి కూడా. నాకు తెలిసేసరికి కూడా ఇలా ఖండించదామంటే ఆడు దొంగ దొరకలేడు.
కానీ ఆయన ఉన్నప్పుడు అంటే ఈయన కొంచెం అఘోర కాబట్టి వశీకరణ
స్వామి ఒక 2 నిమిషాలు కూడా టైం ఇయ్యడు. స్వామితోనే మాట్లాడుతున్నా, ఆయన మాట్లాడుతుంటే ఇట్లా ఒక 2 నిమిషాలు కూడా టైం ఇయ్యడు స్వామి.
మీ కోడలు ఆయన ఇయ్యడు, మీ కోడలికి టైం ఇచ్చాడు కాబట్టి. మీ కోడలు అంటే నార్మల్ గా అఘోరి పరిచయం కాకముందు ఎలా ఉందో అఘోరి పరిచయం అయిన తర్వాత అలాగే ఉందా, లేకపోతే ఏమైనా వశీకరణ అలాంటిది ఏమన్నా ప్రయోగించాడంటే?
ఎందుకంటే ఇప్పుడు వర్షిణి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా మా పాపకు వశీకరణం చేసే అంతవరకు తిప్పించుకుంటున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కాబట్టి ఆ వర్షంలో కూడా ఎప్పుడైనా మీ కోడలు అట్లా చేయడం జరిగిందా?
మాకు అట్లాంటి తెలివై స్వామి,
స్వామిలకు అలాంటి తెలియదు. మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈయన వాళ్ళ మామగారమ్మ, మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఉన్న మన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ లో ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే అక్కడ ఒక వర్షిణి ఉంది, ఇక్కడ ఇంకో అమ్మ ఉంది, ఇట్లా ఇంకెవరైనా ఉన్నా కూడా రేపటి రోజు ఆయనను అడ్డుకోకుండా సనాతన ధర్మం అనే ఇలా పేరు పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెడుతుంటే ఇంకా సమాజం ఎందుకు చూస్తూ కూర్చుంటున్నది, నాకు న్యాయం చేయండి అని మన దాకా రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఏకం కావాలి. ఛానల్ అందరూ వాళ్ళు కూడా ఆ అమ్మాయి వెనక పడకుండా ఆ అమ్మాయిని మనం కాపాడి రుజువు చేయించి చూపించాలని కోరుతూ సర్వజనులు సుఖంగా ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.